ప్రపంచవ్యాప్తంగా టెక్నికల్ రంగంలో ముందుకు దూసుకుపోతున్న నేటి కాలంలో యూట్యూబ్ ఛానల్స్లో కోకొల్లలుగా పుట్టుకొస్తున్న తనదైన శైలిలో నిజాన్ని నిఖాసైన వార్తా ప్రచురణతో తన ముద్ర వేసుకున్న దమ్మున్న ఒకే ఒక్క ఛానల్ PM9 news channel. భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా వెంటనే గలమెత్తి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసే ఒకే ఒక ఛానల్ మా PM9 news channel. రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో, క్రీడా రంగంలో, చలనచిత్ర రంగంలో ఇలా ఒక్కటనే కాకుండా సమాజంలో జరుగుతూ ఉన్న అన్యాయాలను అరికట్టే విషయంలో తనదైన శైలిలో గళం విప్పుతున్న ఒకే ఒక ఛానల్ PM9 news channel. అలాంటి మా న్యూస్ ఛానల్ తరఫున 2025వ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ విడుదల చేస్తున్న క్యాలెండర్ PM9 news calendar. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రజల అభిష్టి మేరకు సదా మీకు ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని, మీ ఆదరాభిమానం మా ఛానల్పై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మా PM9 news channel ద్వారా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. మా PM9 news channel విడుదల చేస్తున్న సందర్భంగా మా సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క రిపోర్టర్కి మా సంస్థ తరఫున వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 2025వ సంవత్సరం క్యాలెండర్ విడుదల చేస్తున్నటువంటి ప్రముఖులు ఆవులదొడ్డి గ్రామ సమీపంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కోట్ల రాఘవేందర్ రెడ్డి వారి సతీమణి మరియు ప్రముఖ న్యాయవాది ఆలా మోహన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు మరియు PM9 news channel అధినేత ఈశ్వర్ రెడ్డి, డోన్ పట్టణ సివిల్ జడ్జ్ తంగమణి గారు, అలాగే డోన్ మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గారు, డోన్ డిఎస్పి శ్రీనివాసులు తదితర ప్రముఖులచే ఆవిష్కరింపబడ్డ క్యాలెండర్ PM9 news calendar.